అందరికీ నమస్కారం అండి. తెలుగు తోట 4వ తరగతి పద్య రత్నాలు. మొక్కలు పూలనిస్తాయి, పళ్ళనిస్తాయి, గోవులు పాలనిస్తాయి, నదులు నీరునిస్తాయి. మా విద్యార్థులు TLM చేశారు. వారిని ఆశీర్వదిస్తారని ప్రార్థన.
Ready, 1 2 3 start.
My name is K. Aruhi. I am studying fourth class. My name is S. Monica. I am studying fourth class.
అలాగా నవ్వుతూ.
My name is S. Shruti. I am studying fourth class.
Right.
చెట్లు పూలు పూస్తాయి. చెట్లు పూలు పూస్తాయి. చెట్లు పూలు పూస్తాయి.
ఈ గోవు కాశీలో కొన్నది.
గోవులు పాలనిస్తాయి.
Ready, 1 2 3 start చెప్పు.
నదులు నీళ్ళనిస్తాయి.
Ready, 1 2 3 start.
నీతి పద్యం. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పువ్వులు పూయు. పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు. పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల.
భావం.
ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు. నీతి పద్యం. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు. పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. జంధ్యాల పాపయ్య శాస్త్రి.
భావము.
భావం. ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు.
అర్థాలు: పరులు ఇతరులు, గోవులు ఆవులు, పరహితము ఇతరులకు మేలు, పరమార్థము నిజమైన ప్రయోజనం.
చెప్పండి.